ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో విందాం ఫ్రెండ్స్.
తల్లీ, నీకు అసలు సంతోషం తెచ్చిపెట్టే శుభవార్త ఇది. నా మీద గౌరవంతో ఈ రహస్యమేంటో తెలుసుకో. నువ్వు కోరిన వరం నీ కళ్ళ ముందు ఉంటుంది అని
రోజు బాబాగారు చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి.
దీని ద్వారా జీవితంలో ఏది శాశ్వతం, దేనికి ఎంత ప్రాముఖ్యం, సంతోషం ఎక్కడ దొరుకుతుంది, నీ మనసు ఎంతో ఆనందించేటువంటి సందేశాన్ని ఈరోజు బాబాగారు ఒక చిన్న కథ రూపంలో అందిస్తున్నారండి. ఒక అందమైన రాజ్యం. ఆ రాజ్యం సిరి సంపదలతో సుభిక్షంగా తులుతూగుతూ ఉండే రాజ్యం. ఆ రాజ్యానికి ఒక మహారాజు ఉండేవాడు. అతని పేరు విజయవర్మ. సమస్త భోగ భాగ్యాలతో ఎప్పుడూ కూడా విజయవర్మ ఆనందంగా ఉండేవాడు. అయితే విజయవర్మకు తనలో నిజంగా సంతోషం ఉందా లేదా అనే అనుమానం కలిగి ఒకరోజు మంత్రిని పిలిపించి ఇలా అడుగుతాడు. మంత్రివర్య,
మన రాజ్యంలో అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. వారిని చూసిన తర్వాత నాకు అంతకంటే ఎక్కువగా సంతోషంగా ఉంది. అయితే రాత్రి నాకు ఒక సందేశం వచ్చింది. ఏమిటి మహారాజా, మీకు వచ్చిన సందేశమేమిటో చెప్పండి అని మంత్రివర్య అడుగుతాడు. మరేమీ లేదు, ఈ రాజ్యంలో నాకంటే ఎంతో సంతోషంగా సుభిక్షంగా ఉన్నవారు ఈ రాజ్యంలో ఎవరైనా ఉన్నారా? ఉంటే గనక వారి సంతోషానికి కారణమేమిటో తెలుసుకోవాలన్న కోరిక నాలో కలిగింది. అప్పుడు ఆ మంత్రి ఇలా అంటాడు, మహాప్రభు, అది అసంభవం. ఈ రాజ్యంలోనే కాదు, ఈ భూమండలంలోనే ఎక్కడా వెతికినా తమకన్నా సంతోషంగా ఉండేవారు ఉండి ఉండరు. మీరు నా మీద ఏదో అభిమానం కొద్దీ అలా అంటున్నారంతే కానీ నాకు మాత్రం మీ సమాధానం తృప్తిని ఇవ్వలేదు అని అంటారు మహారాజు. అప్పుడు మంత్రి ఇలా అంటాడు, అదేంటి మహారాజా, నేను చెబుతున్నది నిజమే. మీ దగ్గర లెక్కలేనన్ని సిరి సంపదలు ఉన్నాయి, అంతకు మించి అధికారం కూడా ఉంది. అలాగే మీరు పిలవగానే మీకు సేవలు చేసే నౌకర్లు ఎప్పుడూ మీతోనే ఉంటారు. అన్నీ ఉన్నా మీరు తప్ప ఎవరు సంతోషంగా ఉంటారు చెప్పండి? మీరు చెబుతున్నది నిజమే మహామంత్ర్య, నేను సంతోషంగా ఉన్నమాట వాస్తవమే. కానీ నా రాజ్యంలో నాకంటే సంతోషంగా ఉండేవారు ఇంకా ఎవరైనా ఉండి ఉంటారు అన్న నా సందేహం అంతే అని అంటాడు. నాది ఒక సలహా మహారాజా. అయితే ఒకసారి మీరు మారువేషంలో రాజ్య పర్యటన చేస్తే ఎక్కడైనా మీకంటే సంతోషంగా ఉన్నవారు కనబడతారేమో, ఒక్కసారి మీరే వెళ్ళి చూసిరండి అని సలహా ఇస్తాడు. మీ సలహా నాకు ఎంతగానో నచ్చింది. అయితే వెంటనే రాజ్య పర్యటన చేసి వస్తాను అని మంత్రి సలహాతో తన రాజ్యంలో తనకంటే సంతోషంగా ఇంకా ఎవరైనా ఉన్నారా అనే సంగతి తెలుసుకోవడానికి మారువేషం ధరించి రాజ్య పర్యటనకు బయలుదేరి అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత కొంత సమీపంలో ఉన్న ఒక పల్లెలో తిరుగుతూ ఉండగా ఒక పూరి గుడిసెలో నుండి ఒక మధురమైన వేణుగానం వినబడుతుంది. అది విన్న విజయవర్మ ఇలా అనుకుంటాడు, ఎంత మధురంగా ఉంది ఈ వేణుగానం, ఎంతో శ్రావ్యంగా వినిపిస్తుంది, ఎవరయ్యుంటారు అని విజయవర్మ ఆ గుడిసె కిటికీలో నుండి తొంగి చూస్తాడు. గుడిసెలో ఒక చిన్న గుడ్డి దీపం కనిపిస్తుంది. అక్కడ అతనికి ఒక యువకుడు చాలా ప్రశాంతమైన ముఖంతో వేణువుని వాయిస్తూ కనిపిస్తాడు. అది చూసిన విజయవర్మ ఇలా అనుకుంటాడు, ఈ యువకుడు ఎవరో చూడటానికి చాలా పేదవాడిలా ఉన్నాడు, కానీ నాకన్నా చాలా ప్రశాంతమైన వదనంతో ఎలాంటి చీకు చింత లేకుండా ఆ వేణువుని వాయిస్తున్నాడు. నేను ఎంత ఆనందంగా ఉన్నా నేను ఇలా చేయలేను కదా, అంటే ఇతను నాకంటే సంతోషంగా ఉన్నట్టే కదా, అసలు ఇతని సంతోషానికి కారణమేంటో తెలుసుకోవాలి అని విజయవర్మ ఆ గుడిసె తలుపు కొడతాడు. ఆ అలకిడితో వేణుగానం ఆపి యువకుడు వచ్చి తలుపు తీసి వచ్చిన వారు మహారాజు అని తెలియక అతనితో ఇలా అంటాడు, ఎవరు మీరు, రండి లోపలికి రండి అని విజయవర్మని లోపలికి ఆహ్వానిస్తాడు. గుడిసె లోపలికి వెళ్ళిన విజయవర్మకి ఆ యువకుడి యొక్క పేదరికం కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఇంత పేదరికంలో కూడా ఇతను ఇంత సంతోషంగా ఎలా ఉన్నాడా అని ఆశ్చర్యపోతాడు. విజయవర్మ ఇక అతనితో ఇలా అంటాడు, ఓ యువకుడా, నేను ఒక వ్యాపారిని. ఈ మార్గం గుండా వెళుతూ ఉంటే నీ మధురమైన వేణుగానం వినిపించి ఇలా వచ్చాను. ఇంతకీ నువ్వు ఎవరు, నీ పేరేమిటి అని అడుగుతాడు. అయ్యా, నా పేరు కిట్టయ్య. నేను ఒక కుమ్మరిని. అందమైన మట్టి పాత్రలు చేయడం నా వృత్తి. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, నిన్ను చూడగానే ఎంతో సంతోషంగా ఆనందంగా కనబడుతున్నావు. నీకు ఎటువంటి విచారము లేదా? నీ జీవితం ఎలా గడుస్తుంది అని ఆ యువకుడిని మహారాజు అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు ఇలా సమాధానమిస్తాడు, నాకు ఏ చీకు చింత లేదయ్యా. ప్రతిరోజు ఉదయం లేవగానే నగరంలోకి వెళ్తాను, వీధి వీధి తిరుగుతాను. నేను తయారు చేసిన మట్టి పాత్రలను అమ్మి నాలుగు డబ్బులు సంపాదించుకుంటాను. నాకు కావలసినవి కొనుక్కుంటాను, కూర నార కొనుక్కుంటాను. ఇంటికి వచ్చి వంట చేసుకుని తిని నిద్రపోతాను. నిద్రపోయే ముందు నిద్ర వచ్చేదాకా నిశ్చింతగా ఈ వేణువును ఆలకిస్తూ ప్రశాంతంగా జీవిస్తున్నాను. నేను ఒక అనాథని. నేను ఎవరినీ పోషించను. ఇక నన్ను ఎవరూ పోషించిన అవసరం కూడా లేదు. డబ్బు దాచాలనే చింత కూడా నాకు లేదు.
అలా కిట్టయ్య చెప్పేసరికి విజయవర్మకి విషయం మొత్తం అర్థమవుతుంది. ఇక విజయవర్మ అక్కడి నుండి వెంటనే బయలుదేరి తిరిగి రాజ్యానికి వస్తాడు. వచ్చిన తరువాత మంత్రిని పిలిపించి ఇలా అంటాడు, మంత్రివర్య, మీరు చెప్పిన విధంగానే నేను మారువేషంలో పర్యటన చేశాను. ఒక గుడిసెలో ఎటువంటి చీకు చింత లేకుండా వేణువుని ఆలపిస్తూ ఒక యువకుణ్ణి చూశాను. అతను నాకంటే ఎంతో సంతోషంగా ఉన్నాడు. కానీ అతని వద్ద నాలాగా సిరి సంపదలు, భోగభాగ్యాలు ఏవీ లేవు. కేవలం మట్టి పాత్రలు అమ్ముకుంటూ కూడా ఎటువంటి విచారం లేకుండా చాలా సంతోషంగా జీవిస్తున్నాడు. అంటే మీరు నాకు అబద్ధం చెప్పారు అనే కదా అర్థం అని అంటాడు మహారాజు. అప్పుడు మహారాజా, అతను ఇప్పుడు సంతోషంగా ఉండి ఉండవచ్చు, కానీ అతని సంతోషం అనేది తాత్కాలికం, అయితే అది శాశ్వతం కాదు. కేవలం అతని మట్టి పాత్రలు అమ్ముడిపోయే వరకు మాత్రమే అతని సంతోషం అనేది ఉంటుంది. కానీ మీకు సంతోషం అనేది శాశ్వతమైనది. నేను చెప్పింది అబద్ధం కాదు, నిజమే. కావాలంటే కొంతకాలం మన రాజ్యంలో మట్టి పాత్రల వినియోగాన్ని పూర్తిగా నిషేధించండి. అప్పుడు అతని జీవితంలో కష్టాలు ఎదురై అతను సంతోషాన్ని కోల్పోతాడు. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, మీరు చెబుతున్నది నిజమే అనిపిస్తుంది. అతని జీవనాధారం కేవలం మట్టి పాత్రలను మాత్రమే అమ్మడం. అయితే మన రాజ్యంలో వెంటనే మట్టి పాత్రలపై వినియోగం నిషేధిస్తున్నట్లు ప్రకటించండి. అలా మంత్రి సలహాతో మట్టి పాత్రలపై వినియోగం నిషేధించడం ప్రకటిస్తారు. ఇక ఆ రోజు నుండి కిట్టయ్య దగ్గర మట్టి పాత్రలు ఎవ్వరూ కొనేవారు ఉండరు. అతనికి ఒక పైసా కూడా దక్కేది కాదు. ఇక ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలా ఆలోచిస్తూ ఉండగా ఆ వీధుల వెంటూ వెళుతున్న కిట్టయ్యకి ఒక ఇంటి ముందు వంట పొయ్య కోసం కట్టెలు కొట్టుకుంటున్న ఒక ముసలివాడు కనిపిస్తాడు. అతనిని చూడగానే కిట్టయ్యకు ఏదో ఆలోచన తట్టి అతని దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, తాతా, ఎందుకు ఈ వయసులో నువ్వు ఇంత కష్టపడుతున్నావు? ఆ కట్టెలేవో నేను కొట్టి పెడతాను, నువ్వు కాసేపు అలా కూర్చో తాతా అని అంటాడు. అయ్యో, నీకెందుకు బాబు అంత శ్రమ, దీనివల్ల నీకేమిటి ఉపయోగం అని తాత అనగానే కిట్టయ్య ఇలా అంటాడు, ఊరికే ఏమి కొట్టిపెట్టను తాత, పని పూర్తి అయిన తర్వాత కష్టానికి ఫలితంగా నాకు కొంత సొమ్ముని ఇవ్వు అని అంటాడు. అలాగైతే సరే బాబు, కూలివాడు ఎవరూ దొరకక నా పనిని నేనే చేసుకుంటూ పోతున్నాను. కాకపోతే ఈ వయసులో ఇంత కష్టం చేయలేకపోతున్నాను. సరైన సమయానికి వచ్చావు నాయనా. సరే బాబు, నువ్వు రోజూ వచ్చి నాకు కట్టెలు కొట్టిపెట్టు, నేను దానికి తగిన ఫలితం అందిస్తాను అని తాత అంటాడు. అప్పుడు కిట్టయ్య చేతికి గొడ్డలిచ్చాడు. ఆ ముసలి తాత ఇక ఆ రోజు నుండి ప్రతిరోజు నగరానికి వచ్చి ఇల్లిల్లు తిరిగి కావలసిన వారికి కట్టెలు కొట్టిపెట్టి తనకు చాలినన్ని డబ్బులు దొరకగానే ఇంటికి వెళ్ళిపోయి వంట చేసుకుని భోజనం చేసి నిశ్చింతగా వేణుగానం ఆలపిస్తూ మంచి రోజులు గడిపేవాడు. ఇది ఇలా ఉండగా మరోవైపు విజయవర్మ మంత్రితో మాట్లాడుతూ ఇలా అంటాడు. ఏమిటి మహామంత్రి, ఇప్పుడు మన రాజ్యంలో మట్టి పాత్రలపై వినియోగం నిషేధం పూర్తిగా కొనసాగుతున్నట్లేగా అని అంటాడు. అప్పుడు మంత్రి ఇలా అంటాడు, అవును మహారాజా, ఈ రాజ్యంలో ఏ ఇంట్లోనూ మట్టి పాత్రలు వినియోగించకుండా చేశాం కదా, రాజ్యంలో మట్టి పాత్రల వినియోగం పూర్తిగా తగ్గిపోయింది అని అనగానే, మంచిది, అయితే ఆ కిట్టయ్య ఎలా జీవిస్తున్నాడు? అతని జీవనాధారం ముఖ్యంగా మట్టి పాత్రలు, అవే మనము నిషేధించాం కదా, ఇక అతని జీవనాధారం ఎలా ఉందో ఏంటో, ఇప్పటికే పూర్తిగా కోల్పోయి విచారంలో ఉండి ఉంటాడు అని అనగానే, అవును, అయితే నేను మళ్ళీ మారువేషంలో వెళ్ళి కిట్టయ్యని చూసి వస్తాను, అప్పుడు కానీ మీరు చెప్పిన మాట నేను నమ్మను అని మహారాజు అంటాడు. ఆ విధంగా మళ్ళీ మారువేషంలో విజయవర్మ కిట్టయ్య గుడిసె దగ్గరికి వెళ్తాడు. అయితే ఈసారి కూడా మధురమైన ఆ వేణుగానం మళ్ళీ ఆ గుడిసెలో నుండి వినిపిస్తుంది. అది విని మళ్ళీ విజయవర్మ ఆశ్చర్యపోతాడు. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, ఎలా ఉన్నావు కిట్టయ్యా అని అడుగుతాడు. నేను ఇటువైపుగా వెళుతున్నాను, ఒక్కసారి చూసిపోదామని వచ్చాను అని అంటాడు. నాకే నేను బాగానే ఉన్నానయ్యా, మీరెలా ఉన్నారు అని అడుగుతాడు కిట్టయ్య. మన రాజ్యంలో మట్టి పాత్రల నిషేధం ప్రకటించారు కదా, మరి ఇప్పుడు నీ జీవనాధారం ఎలా ఉంది, నువ్వు ఎలా బ్రతుకుతున్నావు అని అడుగుతాడు మహారాజు. నిజమేనయ్యా, దానివల్ల కొంత నష్టం జరిగింది, కానీ నేను ఇప్పుడు అవసరంలో ఉన్న వారి కట్టెలు కొట్టి వచ్చిన డబ్బులతో ఇలా సుఖంగా జీవిస్తున్నాను. ఇప్పుడు కూడా నాకు ఎలాంటి చీకు చింత లేదు అని కిట్టయ్య అలా చెప్పేసరికి అతని ఆనందానికి కారణం అతని కష్టమే అని తెలుసుకున్నాడు విజయవర్మ. ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరుతాడు. రాజ్మహల్కి వచ్చి మంత్రితో ఇలా అంటాడు, మహామంత్రి, నేను వెళ్ళి కిట్టయ్యని పలకరించి వచ్చాను. అతను ఇప్పుడు కూడా సంతోషంగానే ఉన్నాడు. ఏదో కాయా కష్టంతో వచ్చిన డబ్బుతో చాలా సుఖంగా జీవిస్తున్నాడు. అతను నాకంటే చాలా సంతోషంగా ఉండి కూడా మరలా మధురంగా ఆ వేణుగానాన్ని ఆలపిస్తున్నాడు. అంటే ఈసారి కూడా మీరు చెప్పింది అబద్ధమే అని తేలింది మహారాజా. ఈ సంతోషం కూడా అతనికి శాశ్వతం కాదు. అతను ఎంతో కష్టం చేసినా ఒక్కొక్కసారి పరిస్థితుల వల్ల అతను ఆ సంతోషాన్ని కోల్పోతాడు. కావాలంటే అతనిని మన ఆస్థానంలో ఒక సైనికుడిగా నియమించి చూడండి. ఇక్కడ మనం పెట్టే కష్టానికి అతను కూడా సంతోషాన్ని కోల్పోతాడు. అప్పుడు మహారాజులా అంటాడు, అంటే ఇంకా అతన్ని పరీక్షించమంటారా నన్ను అని మహారాజు అడుగుతాడు. సరే, అలాగే కానివ్వండి, అతన్ని వెంటనే మన కోటలో ఒక సైనికుడిగా నియమించండి. అలా రాజుగారి ఆదేశంతో మరుసటి రోజు ఉదయమే రాజభటులు కిట్టయ్య ఇంటికి వచ్చి ఇలా అంటారు, ఓ కిట్టయ్య, నీకు అదృష్టం పట్టిందయ్యా, నీకు వెంటనే రాజకోటలో సైనికుడిగా నియమించమని ఉత్తర్వులు విడుదల చేశారు. ఇక ఉన్న పళ్ళంగా మాతో పద, నాకు రాజకోటలో ఉద్యోగం అవసరం లేదు. ప్రస్తుతం నా కష్టంతో ఏదో ఒక పని చేసుకుంటూ సుఖంగా జీవిస్తున్నాను, నేను రాలేను అని కిట్టయ్య అంటాడు. అప్పుడు భటులు ఇలా అంటారు, ఏంటి మతుండే మాట్లాడుతున్నావా? రాజా ఆస్థానం నుండి వచ్చిన పిలుపుని ధిక్కరించావంటే నువ్వు రాజునే ధిక్కరించినట్టు, నీ ప్రాణాలు తీసేస్తారు మరి. కాబట్టి మారు మాట్లాడకుండా వెంటనే మాతో పాటు బయలుదేరు. తాను రాలేనని కిట్టయ్య ఎంత చెప్పినా ఆ భటులు బలవంతంగా రాజ్మహల్ దగ్గరికి తీసుకొస్తారు. ఆ విధంగా గుమ్మం ముందు సైనికుడిగా నిలబెడతారు. ఈ కొత్త ఉద్యోగంలో నెల జీతమే కాని రోజూ కూలీ లేదు. కిట్టయ్య ఇలా అనుకుంటాడు, నేను వద్దు అంటున్నా కూడా వినకుండా ఈ ఉద్యోగానికి నియమించారు. కాయా కష్టం చేసుకుంటూ నాకు రోజూ డబ్బులు వచ్చేవి, వాటి వల్ల ఏదో ఒకటి కొనుక్కొని తిని జీవించేవాణ్ణి. అయితే ఇక్కడ అలా కాదు, నెల అయితే కానీ చేతికి జీతం అందదు, పైగా రోజంతా ఈ గుమ్మం దగ్గర నిల్చొని ఉండాలి అని అనుకుంటూ రోజువారీ తన పోషణకి డబ్బులు లేకుండా ఉండడంతో ఏం చెయ్యాలో తెలియక ఆలోచిస్తూ ఉండగా తన ఒరలో ఉన్న కత్తిని చూసిన కిట్టయ్య ఒక ఉపాయం తడుతుంది. వెంటనే ఒక వర్తకుడి వద్దకు వెళ్ళి ఇలా అంటాడు, అయ్యా, ఈ కత్తిని మీరు కుదువ పెట్టుకొని నాకు రోజుకు సరిపడ తిండికి డబ్బులు ఇవ్వండి. ఇక నెలాఖరిలో నా జీతం రాగానే వడ్డీతో సహా మీకు డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను అని అంటాడు. అప్పుడు నా కత్తిని విడిపించుకుంటాను అని అనగానే ఆ వర్తకుడు, అలాగే కానీ ఒకవేళ నువ్వు నా బాకీ తీర్చకపోతే ఇక ఈ కత్తిని ఎవరికైనా అమ్మేసి నా బాకీ చెల్లించుకుంటాను అని అంటాడు. అలా అతని దగ్గర కొంత సొమ్ము తీసుకొని ఆ డబ్బులతో తాను తినడానికి కావలసిన సరుకులు కొనుక్కుంటాడు కిట్టయ్య. ఇక తన ఒరలో కత్తి లేదని తెలిస్తే మరొక ప్రమాదం వస్తుందని తెలిసి ఆ కిట్టయ్య ఒక వడ్రంగి వాడి దగ్గరికి వెళ్ళి ఒక కొయ్య కత్తిని చేయించి దానిని ఒరలో పెట్టుకుంటాడు. ఇక మామూలంగా తిరగసాగాడు. ఇక మామూలంగా విజయవర్మ కిట్టయ్య ఎలా ఉన్నాడో చూడాలని మళ్లీ మారువేషంలో ఆ గుడిసె దగ్గరికి వస్తాడు. ఆ గుడిసె నుండి ఇంకా ఎప్పటిలాగానే మధురమైన వేణుగాన శబ్దం వినిపిస్తుంది. అప్పుడు మహారాజు ఇలా అనుకుంటాడు, ఏమిటి ఇంత జరిగినా ఈ కిట్టయ్య ఇంకా ఆనందంగా ఉన్నాడే, అసలు ఇతని సంతోషానికి కారణమేమిటో నాకైతే అర్థం కావటం లేదు అని రాజ్మహల్కి తిరిగి వచ్చి మంత్రిని పిలిపించి ఇలా అంటాడు, మహామంత్రి, ఆ కిట్టయ్య సంతోషానికి కారణమేంటో నాకు అంతు చిక్కటం లేదు. అతని జీవనాధారాన్ని పోగొట్టాను. ప్రశాంతంగా ఉన్న అతన్ని తీసుకొచ్చి మన కొలువులో పెట్టి కష్టమేంటో చూపించాను. అయినా ఆ కిట్టయ్య ఏ విచారణ లేకుండా సంతోషంగానే ఉన్నాడు. నాకు ఇప్పటికీ అర్థం కానిదేమిటంటే అన్నీ ఉన్నా నాకంటూ ఏవీ లేవు. ఇక ఏవీ లేని కిట్టయ్య ఎలా సంతోషంగా ఉన్నాడు? ఎలా ఉండగలుగుతున్నాడు?
అని అంటాడు. అప్పుడు మంత్రి ఇలా అంటాడు, ఏ విచారణ లేకుండా అతను ఎప్పుడూ సంతోషంగా ఉంటున్నాడు అంటే అతను ఏ తప్పు చేసి ఉండడు మహారాజా అని అంటాడు. అవును, మీరు అంటున్నది కూడా నిజమే. నేను నా ప్రజలను దండించినప్పుడల్లా నాలో ఏదో తెలియని తప్పు చేశాను అని నా మనసుకు రోజంతా సంతోషంగా ఉండేది కాదు. అందుకే మహారాజా, కిట్టయ్య చేత కూడా ఎవరి చేతనైనా దండింపచేస్తే అతనిలో కూడా తప్పు చేశాను అన్న విచారణ మొదలయ్యి అతను కూడా తన సంతోషాన్ని కోల్పోతాడు కదా. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, అయితే ఆ కిట్టయ్యకి కూడా ఈ రోజు నుండి శిరచ్ఛేదం అమలు చేసే పనిని అప్పగించండి. అప్పుడైనా అతనిలో విచారం పెరిగి తన ఆనందాన్ని కోల్పోతాడేమో చూద్దాం అని అంటాడు మహారాజు. మరుసటి రోజు శిరచ్ఛేదం విధించే శిల వద్ద పనికి కిట్టయ్యని నియమిస్తారు. ఇక కిట్టయ్య అక్కడికి వెళ్ళేసరికి ఆ శిల వద్ద ఒక ఖైదీ ఉంటాడు. ఒక పక్కన దళారి, మరొక వైపు ఖైదీ. శిరచ్ఛేదాన్ని చూడడానికి వచ్చిన కొంతమంది ప్రజలు అక్కడ ఉంటారు. అప్పుడు తళారి గంభీరంగా కిట్టయ్యతో ఇలా అంటాడు, ఆ ఖైదీకి మహారాజు గారు మరణదండన విధించారు. ఇక అతని తల తెగి కింద పడేలాగా ఒక దెబ్బ వెయ్యి అని అంటాడు. తళారి అలా అనేసరికి కిట్టయ్య గుండె గుబేలమంటుంది. తన దగ్గర ఉన్నది కొయ్యకత్తి, దానితో అతని తల ఎలా నరకాలో తెలియడం లేదు. ఇక ఇప్పుడు ఈ నిజం తెలిస్తే రాజుగారు తన తల తీసేస్తారు అని ఆలోచించి తలారితో ఇలా అంటాడు, కిట్టయ్య, ఈ మనిషి ఏ నేరం చేశాడో నాకు తెలియదు. అయినా ఈ పనికి నన్నెందుకు నియమించారు? మరెవరైనా నియమించవచ్చు కదా అని అంటాడు. తలారి ఇలా అంటాడు, వాడు చేసిన నేరంతో నీకేం పని? వాడి తల నరకడమే నీ పని. మారు మాట్లాడకుండా పని కానివ్వు అని తలారి కఠినంగా అనగానే ఇక తప్పించుకునే మార్గం లేదని అర్థమైంది కిట్టయ్యకు. అప్పుడు తన కళ్ళు మూసుకొని చేతులను జోడించి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఇలా అంటాడు కిట్టయ్య, నేను ఇప్పుడు ఒక ఘోర కార్యం చేయబోతున్నాను. ఒకవేళ ఈ ఖైదీ గనక నిర్దోషి అయితే నా ఒరలో కత్తిని కొయ్య కత్తిగా మార్చేసి నన్ను ఈ పాపం నుండి తప్పించు దేవుడా అని అందరికీ వినిపించేలాగా ప్రార్థన చేస్తాడు. ఆ తర్వాత అందరూ చూస్తూ ఉండగానే ఒరలో నుండి కత్తిని తీయగానే సర్రుమని ఆ కత్తిని చూస్తే తీరా కొయ్య కత్తిలాగా ఉంటుంది. చూసిన ప్రజలందరూ ఆశ్చర్యపోతారు, తలారితో సహా. కాసేపు ఆలోచించిన తలారి అక్కడి జరిగిన విషయమంతా రాజుగారి దగ్గరికి వెళ్ళి వివరిస్తాడు. అప్పుడు రాజుగారికి ఆశ్చర్యము, అనుమానము రెండూ కలుగుతాయి. అప్పుడు విజయవర్మ కిట్టయ్యని పిలిపించి ఈ విధంగా ఆరా తీస్తాడు. అసలు ఏం జరిగిందో చెప్పు కిట్టయ్య, నీ చేతిలో ఉన్న ఆ కత్తి కొయ్య కత్తిలా ఎలా మారింది? ఇక విజయవర్మని చూడగానే తన ఇంటికి మారువేషంలో వచ్చిన ఆ వ్యాపారి స్వయంగా మహారాజుగారే అని తెలిసి అసలు జరిగిందంతా వివరంగా విజయవర్మతో కిట్టయ్య చెబుతాడు. ఇక అంతా విన్న విజయవర్మ ఇలా అంటాడు, మొత్తానికి కత్తిని కుదువ పెట్టావన్నమాట. అది సరే, ఎప్పుడూ కూడా చీకు చింత లేకుండా ఆనందంగా ఉంటున్నావు. ఎన్ని కష్టాలు వచ్చినా నీ జీవితంలో ఎలాంటి సంతోషము మారటం లేదు. మరి మా జీవితంలో ఎందుకు ఈ సంతోషం కనబడటం లేదు అని అడుగుతాడు. అప్పుడు కిట్టయ్య, మహారాజా, నేను సంతోషం నా కష్టంలో వెతుక్కుంటున్నాను. ప్రతిసారి ఏదో ఒక కష్టం వెంటాడుతూనే ఉంది. దాంతో వచ్చిన సొమ్ముతోనే ఆ రోజుకు సరిపడా ఆహారాన్ని సమకూర్చుకోవడం, మళ్ళీ రాత్రి అయితే పగలంతా కష్టపడినవన్నీ ఆలోచించకుండా, ఆ విచారాలు ఏవీ పెట్టుకోకుండా గుడిసె బయటే వదిలిపెట్టి నాకు వచ్చిన ఆ వేణుగానంతో సేద తీరి సంతృప్తి పొందుతూ ఉంటాను అని అంటాడు. మరలా మరుసటి రోజు లేచి కష్టపడటం మొదలు పెడతాను. అందుకే మహారాజా, నేను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాను. దానికి కారణమే ఇది అని అంటాడు. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, ఇప్పుడు అర్థమైంది, మీ సంతోషానికి కారణం నాకులాగా భోగభాగ్యాలు సిరి సంపదలు కాదు అని. ఎటువంటి కష్టాలు ఉన్నా వాటిని గుడిసె బయటే వదిలివేయడం, ఇక ఏ విచారం లేకుండా ఉన్నదానితో సంతృప్తి చెందడం. సరే, ఇక మీదట మా కొలువులో నువ్వు పని చేయనక్కర్లేదు, వెళ్ళు, నీకు నచ్చిన వృత్తిని చేసుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపు అని కిట్టయ్య ఆనందం వెనుక ఉన్న అసలు రహస్యం తెలుసుకున్న మహారాజు అతనికి కొంత డబ్బు ఇచ్చి అక్కడి నుండి పంపిస్తాడు. ఇక ఆ రోజు నుంచి విజయవర్మ కూడా అంతఃపురం బయటనే సమస్యలన్నీ వదిలేసి మరలా మరుసటి రోజు వరకు ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకుంటాడు. ఈ రోజు బాబాగారు అందించిన సందేశం వెనకాల ఉన్న పరమార్థం, ఈ కథలోని రహస్యం అందరికీ అర్థమైందనుకుంటాను. అసలు సంతోషం తెచ్చిపెట్టే శుభవార్త ఈ కథలో ఎంత చక్కగా బాబాగారు అందించారు అంటే, సిరి సంపదలు భోగభాగ్యాలు చూసి మురిసిపోవడం కంటే కష్టంతో తన కృషితో చేసే పనితో వచ్చే డబ్బుని ఆస్వాదిస్తూ ఉన్నదానితో తృప్తి చెందితే దానిలో ఉన్న సంతోషం, ఆనందం మరేదీ లేదు అన్నది.
ఈ కథ ద్వారా బాబాగారు మనకు తెలియజేశారండి. ఈ కథ కనుక మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.